గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మొన్న నేను ఇంట్లో పెద్ద విగ్రహాలు పెట్టుకోవచ్చా అనే అంశం గురించి మాట్లాడాను చూశారు. ఆ వీడియోలో నేను కింద కామెంట్ సెక్షన్ చూస్తే మొన్న రకరకాల కామెంట్స్ వచ్చున్నాయి. అందులో చాలామంది విగ్రహాల గురించి మంచి క్లారిటీ ఇచ్చారండి అని స్పందించారు. దానిలో నేను కొన్ని కామెంట్స్ చూసి ఆశ్చర్యపోయాను. ఆ కామెంట్స్ ఏంటంటే సారాంశము, వేరే ఒక ఎవరో ఇంకొక యూట్యూబర్ ఇంట్లో దేవుడి విగ్రహము లేదా దేవి విగ్రహము పెట్టిన యూట్యూబర్ని నేను అన్నానేమో అనుకొని కామెంట్స్ పెట్టడం జరిగింది. మరి ఆ విధమైన భావన ఎందుకు కలిగిందో నాకు అర్థం కావడం లేదు. ఆ కామెంట్స్కి ఇంకెవరో మన వాళ్ళు కూడా బాగానే రిప్లైలు కూడా పెట్టారు, అవి కూడా చూశాను నేను. వాస్తవానికి నేను స్పందించింది మాట్లాడింది ఏంటంటే, కొద్ది రోజుల క్రితం ఈ మధ్య నేను రామ పంచాయతీని మీ అందరికీ చూపించాను కదండి, నా ఆనందాన్ని మీతో పంచుకున్నాను. అందరూ చూసారు మీరు ఆ వీడియో. ఆ వీడియో చేసినప్పుడు కింద కామెంట్స్లో ఇట్లా విగ్రహాలు పెట్టొచ్చా, పెద్ద విగ్రహాలు పెట్టొచ్చా, అది కరెక్టేనా, ఈ విధంగా నాకు కొన్ని కామెంట్స్ వస్తే అప్పుడు నేను ఆశ్చర్యపోయి, ఇది నన్ను గురించి అడుగుతున్నారేమో, నావి 6 అంగుళాలు కదా విగ్రహాలు, పెద్దవి కాదు కదా, ఒకవేళ వీళ్ళు సరిగ్గా వీడియోలో పెద్దవని అర్థం చేసుకుంటున్నారేమో, అంటే దాంట్లో రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు అందరూ ఉన్నారు కదా, కాబట్టి అందరూ కనపడుతున్నారు కాబట్టి ఆ విగ్రహం పెద్దదని అర్థం చేసుకునేలా పెట్టారేమో అని నేను స్పందించాను. కొందరు అపోహపడ్డారు, వేరే ఎవరో ఇతర యూట్యూబర్ని నేను కౌంటర్ వీడియో చేసుకున్నాను అనుకున్నారండి. అలా ఏం లేదండి, దయచేసి గ్రహించాలి. ఎవరైనా సరే భక్తి పేరుతోటి చిత్ర విచిత్రమైన ధోరణులు ప్రదర్శించడము, ప్రచారం చేయడము, మాతో దేవుళ్ళు దేవతలు పనిగట్టుకొని తెగ మాట్లాడుతున్నారు, కల్లో కనపడుతున్నారు, మా ఇంట్లో తిరుగుతున్నారని చెప్పుకోవడం, దొంగ పీఠాలు పెట్టేసి ఇక్కడికి వచ్చేస్తే రోజు వింతలు విచిత్రాలు అద్భుతాలు మ్యాజిక్లు జరుగుతున్నాయని చెప్పడం, ఏదో ఒక గుళ్ళు 24 గంటలు అదే గుడి ప్రచారం చేసుకుంటూ ఇక్కడే అన్ని అద్భుతాలు మ్యాజిక్లు మెరకల్స్ జరుగుతున్నాయి, అందరూ ఇక్కడికి రండి డబ్బులు ఇవ్వండి అని ఫోన్పేలు గూగుల్ పేలు పెట్టేసేసి ఎప్పుడు చూస్తా ఏదో వాళ్ళకి సంబంధించిన గుడి ప్రమోట్ చేసుకోవడం, అలాగే ఎప్పుడు ఈ జ్యోతిష్యం పేరుతోటో లేదంటే ఎప్పుడు ఏదో ఒక రకంగా అరంగురాలు పెట్టుకోండి, షష్ఠగ్రహ కూటం వస్తుంది, అదో పోతుంది ఇదో పోతుంది అనేసి సామాన్యులని భయభ్రాంతులకు గురి చేయడం, ఉన్న పూజలే చేయలేక జనాలు నానా బాధలు పడిపోతుంటే రకరకాల కొత్త దేవతలు కొత్తలు వింతలు విచిత్రాలు అవి ఇవి తీసుకొచ్చి యూట్యూబ్లో బాగా ప్రచారం చేస్తే చేసుకోండి చేసుకోండి అద్భుతాలు వస్తాయనేసి ఓ హిందువులని, అందులో ప్రత్యేకించి మహిళలని ఊపిరాడకుండా చేయడము, ఇలాంటివి ఏమైనా నేను చూసినప్పుడు నా వంతుగా నేను ఖచ్చితంగా స్పందిస్తాను, గట్టిగానే మాట్లాడతాను, కౌంటర్ కూడా చేస్తాను. అంతేగాని ఎవరో ఏదో ఇంట్లో పూజ చేసుకుంటుంటే నాకేమైనా అసూయ లేకపోతే నాకేమైనా కోపమా చెప్పండి. నేను ఎన్నోసార్లు విగ్రహాల విషయాల్లో స్పందిస్తూ వీడియోస్ చేశానండి. మనం చేసిన వీడియో ఏం కొత్త కాదు. ఈ ఛానల్లో విగ్రహాల గురించిన అవగాహన కలిగిస్తూ వీడియోలు చాలా ఉన్నాయి. ఎప్పుడు చేసినట్టే క్యాజువల్గా మొన్న కూడా నాకు ఆ కామెంట్స్ వచ్చాయి కాబట్టి చేశాను. దాన్ని ఎవరికి కౌంటర్ వీడియోగా చేయలేదండి, గుర్తుపెట్టుకోవాలి. రెండో విషయము, మా ఇంటికి నేను రాముల వారిది విగ్రహం ఒకటి వచ్చినప్పుడు చూపించాను కదా వీడియో చేసి. ఆ విగ్రహము పంచలోహం కాదండి, రాగి విగ్రహం. మొత్తం అంతా రాయిగానే ఉంది. మా వేణుగోపాల స్వామి వారు ఉన్నారు కదా పంచలోహాల మూర్తి, మూర్తి పక్కన పెట్టి చూసేస్తే కంప్లీట్గా రాగి. పక్కన రాగి చెంబోర్లు చూస్తే రాగి చెంబు విగ్రహము రెండు ఒకలాగే ఉన్నాయి. నాకు చాలా బాధ కలిగింది, పంచలోహ విగ్రహంగా ఇవ్వకుండా ఈ విధంగా జరిగిందే, ఇలా తయారు చేశారే అని. సరే, ఇది మా ఆచార్యులకు చూపించాను, వారు కూడా లేదమ్మా ఇది రాగి, ఒరిజినల్గా చక్కగా పంచలోహ విగ్రహం కాదు, ఓసారి స్థాపన చేసామంటే తరతరాలు సేవించుకోవాలి కదా, ఏదో మోజుపడి చేసే పనులు కాదు కదా ఇవన్నీ, కాబట్టి వద్దు ప్రతిష్ఠించొద్దని చెప్పారు. దాంతో నేను ఆ చేసి ఇచ్చిన తయారీదారులు ఎవరైతే ఉన్నారో వారికి కబురు పెట్టి వెనక్కి పంపించాను. వాళ్ళ తప్పు కూడా ఏం లేదండి. వాళ్ళు ఏం చెప్పారంటే, బంగారము వెండి రేట్లు ధరలు విపరీతంగా పెరిగిపోవడం వలన ఇంతకుముందు పూర్వపు రోజుల్లో పంచలోహ విగ్రహాలు ఏ ఏ మోతాదులో ఏమేమి వాడి తయారు చేసేవాళ్ళమో ఆ విధంగా ఇప్పుడు తయారు చేయడం జరగడం లేదండి. ఒకవేళ అలా తయారు చేయాల్సి వస్తే దాని కాస్ట్ కూడా దీనికి డబల్ త్రిపుల్ కాస్ట్ ఉంటుంది, తయారీకి కూడా చాలా టైం పడుతుంది, అంతంత డబ్బు పెట్టి ఎవరు విగ్రహాలు కొనుక్కోలేరు, విగ్రహాలు కొనుక్కోవాలనే మోజు మాత్రం జనానికి ఎక్కువైపోయింది. కాబట్టి మేము బంగారాలు వెండ్లు వాడలేం కాబట్టి వీలైనంత రాగి పోసేసి తయారు చేస్తున్నాము. కాబట్టి ఈ కాలంలో చేస్తున్న పంచలోహ విగ్రహాలు త్వంగానే రాగి విగ్రహాలు అయిపోతున్నాయి అని వాళ్ళు ఉన్నది ఉన్నట్లుగా ఒప్పుకున్నారు. కరెక్ట్గా ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకున్నాక మనం మాత్రం ఏం మాట్లాడతామంటే, అందుకే నేను తొందరపడి ఎవరైనా కింద నెంబర్లు ఇవ్వండి తెలిసిన వాళ్ళు చెప్పండి అని కూడా నేను ఇవ్వను, చెప్పను. నాకు నన్ను నేను బ్లేమ్ చేసుకోవడం ఇష్టం లేదు. ఏదో వచ్చాడు కదా ఉంచుదాంలే, సెంటిమెంటు తిరిగి పంపిస్తే ఇలాంటివి ఏమి నాకు ఉండవు. పంచలోహాల మూర్తి అనుకున్న పంచలోహాల మూర్తే ఉండాలి నాకు అంతే. దానికోసం ఎంతసేపు అయినా వెయిట్ చేస్తా. లేకపోతే ఏదో సాధారణమైంది ఫోటోనో మామూలు సాధారణమైన మూర్తో ఏదో ఒకటి పెట్టించుకునే ఏర్పాటైనా చేస్తాను. కానీ పంచలోహం అన్నప్పుడు నాకు పంచలోహమే రాగాలి, వెండి అన్నప్పుడు వెండే రావాలి, ఇత్తడి అన్నప్పుడు ఇత్తడే రావాలి. పంచలోహం పేరుతోటి రాగి వచ్చి నన్ను నేను బ్లేమ్ చేసుకొని ఏదో పోనీలే ఈ జీవితానికి ఇంతేలే, ఓహో దేవుడు ఇలాగే, ఏమి నా ముందు జరగవు. కాబట్టి అలా జరిగింది కాబట్టి పరిస్థితులు అలా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మరలా ప్యూర్ పంచలోహాల్లోనూ ఒకవేళ నాకు అంత సేవించుకోవడానికి కుదరని పరిస్థితి ఉంటే ఇత్తడిలో అయినా సరే నీట్గా చిన్నదిగా చేపించుకునే ప్రయత్నం చేస్తున్నాను. రాముల వారి కొలువు ఎందుకంటే మా ఇంట్లో మగపిల్లలు ఉన్నారు కదా నా కొడుకులు, వాళ్ళ చేత పూజ చేయించడం కోసం, రామాయణం చదివించడం కోసం, వాళ్ళ క్రమశిక్షణ పెట్టడం కోసం, వాళ్ళకి ఆ ప్రక్రియ నేర్పడం కోసం అది పరిస్థితి. కాబట్టి విగ్రహాల విషయంలో మరలా చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండండి. బరువు కోసమని అడుగును ఇనుము కూడా పెట్టేస్తున్నారు. చెక్ చేసుకోవాలి, అయస్కాంతం కూడా తీసుకొని చెక్ చేసుకోవాలి. 2-3 వాషులు చేసిన తర్వాత కానీ తోమి ప్రతిష్ఠించడానికి ముందే 3-4 సార్లు తోమాలండి. బాగా గట్టిగా తోమేస్తే ఆ మెరుగుపోయి అది ఒరిజినలా కాదనేది కూడా తెలుస్తుంది. అట్లా ఉన్నాయి పరిస్థితులు. ఇకపోతే ఇంకెవరో కామెంట్ పెట్టారు, ఏంటమ్మా విగ్రహాల గురించి భగవంతుడు అవన్నీ చూస్తాడా, మడి తడి ఆచారం చూస్తాడా, శబరి శబరిని దేవుడు అవన్నీ చూశాడా, కన్నప్పని చూశాడా, ఈ విధంగా ఎవరు కామెంట్ పెట్టారు. మనాలు కూడా కింద సూపర్ రిప్లై ఇచ్చారండి. అది కూడా చూసి చాలా సంతోషించాను. చక్కగా ఇలాంటి వాటికి స్పందించే వాళ్ళు కూడా ఉన్నారే మన ఫాలోవర్స్లో అని. భక్తి అనగానే వెంటనే కన్నప్పని కన్నప్ప కన్నప్ప అని తెస్తారే, ఆయనలాగా కన్ను పీకి ఇవ్వగలుగుతామండి మనము? ఒకసారి ఊహించుకోండి, మనందరం భక్తులమే. నేను కృష్ణ భక్తురాల్ని, మీరు ఇంకెవరైనా అమ్మవారి భక్తులు అయి ఉంటారు, శివభక్తులు అయి ఉంటారు, వినాయకుడి భక్తులు అయి ఉంటారు, మంచి విషయమే. కానీ దేవుడికి కన్ను పీకి ఇయ్యాలి అనుకున్నప్పుడు మనం ఆ పని చేయగలుగుతామా? ఆలోచించండి. ఏమండి, చేయగలుగుతామా మనం? నిజం చెప్పండి, గుండెల మీద చేసుకుని నిజం చెప్పండి, కళ్ళు పీకి ఇవ్వగలుగుతామా మనము? కాబట్టి ఊరికే డైలాగు రాయడానికి ఆదర్శవంతంగా ఉందని కన్నప్ప గురించి రాయకండి. అలాగే శబరి పరిస్థితి ఏంది? ఎంత శబరి సేవ చేసింది? అడవుల్లో ఉండి గురువుల్ని, ఋషులను, ఆచార్యులను సేవించి గిరిజన మహిళ సేవ చేసింది. రాముడు వస్తాడు అని చెప్పి సేవించినందుకు ఒకనాడికి రాముడు వస్తాడమ్మా అని చెప్పి ఆ ఋషి గారు కూడా పరమపదానికి వెళ్ళిపోతే, ఏదో ఒకనాడికి వస్తాడు కదా, ఎప్పుడు వస్తాడో తెలియదు. ఇప్పుడులాగైనా ఫోన్లు లెటర్లు ఉన్నాయా పలానా రోజు వస్తానని చెప్పడానికి? రోజు లేవడం, కల్లాపు జల్లుకోవడం, ముగ్గులు వేసుకోవడం, పువ్వులు కోసుకొచ్చేసి పువ్వులు జల్లడం, ఆ బాటంతా కూడా ఆ బాటంతా శుభ్రం చేయడం, వస్తాడేమోనని, పండ్లు దొరికిన కాడికి ఏరుకురావడం, ఆడ పెట్టుకోవడం, వేడి చేయడం, వస్తాడేమో వస్తాడేమో వస్తాడేమో. తపస్సు అండి, దాన్ని తపస్సు అంటారు. మనకి కూడా ఎవరైనా చెప్తారు కొద్ది రోజులు కృష్ణుడు వస్తాడనో లేదంటే శివుడు వస్తాడనో, మనము వెయిట్ చేస్తామా? శబరిలాగా సాధన చేయగలమా? ఆలోచించండి. ఆయన చెప్పాడులే, అన్ని కారణాలు అవుతాయా అని మనం టీవీలు చూసుకుంటా ఫోన్లు కతుక్కుపోయి కూర్చుంటాం. ఎందుకండి ఆదర్శాలు వల్లించే కామెంట్లు? ఆలోచించండి ఒకసారి. శబరిలాగా కన్నప్పలాగా మనకు అసలుకి అవుతుందా? ఘోర కలికాలంలో నామస్మరణ మీదకే మనసు పోదు. ఇవి వాళ్ళకి నిత్య పూజ చేయడానికి సందేహాలు తీరలే మన వాళ్ళకి 1.25 లక్ష డౌట్లు నిత్య పూజ విషయంలో డౌట్లు అండి. కాబట్టి నేను ఎప్పుడూ కూడా విగ్రహాలు, ఫోటోలు ఇలాంటి విషయాల్లో మహిళలు ఎక్కువగా టెంప్ట్ అవుతూ ఉంటారు. ఉదాహరణ నేనున్నాను అనుకోండి, నన్ను చూసి నాలాగా చేయాలి తిరువారాధన అంటే, నాలాగా తిరువారాధన చేసి ఆ తర్వాత మరలా ఇంకొక దేవుడు చేయడానికి ఉండదు, ఇదే గంట పడుతుంది. కాబట్టి నాలాగా చేయమని నేను ఎప్పుడు చెప్పను. మీకు తోచినంతలో మీ పద్ధతిలో మీకు ఎలా వల్ల అవుతుందో అలాగా చేసుకోండి. మీకు గొప్పగా వల్ల కానప్పుడు ఏదైనా ఫోటోలు, చిన్న చిన్న విగ్రహాలు లాంటివి పెట్టుకోండి. ఇంతవరకే నేను చెప్పేది. మిగతా అప్పుడే భగవద్గీత, రామాయణం లాంటివి చదువుకోండి, నామస్మరణ చేసుకోండి, ఆనందంగా ఉండండి, గోసేవ చేసుకోండి. భగవంతుడు అవి చూస్తాడా ఇవి చూస్తాడా అని ఆదర్శాలు వల్లించే వాళ్ళు, అలాంటి కామెంట్లు పెట్టే వాళ్ళు ఆలోచించండి. ఇంకా స్నానాలు చేయడం ఎందుకు, బొట్టు పెట్టుకోవడం ఎందుకు, బట్టలు కట్టుకోవడం ఎందుకు? స్నానం చేయకుండా అలా వెళ్తే మాత్రం ఏం దేవుడు పట్టించుకుంటాడా? భక్తి ఉంటే చాలుగా. ఏమండి, భక్తి ఉంటేనే, భక్తి అంటేనే చక్కగా నియమనిష్టలతోటి జీవనం గడపడము భక్తికి నిదర్శనం. ఒక భక్తి ఉందని చెప్పుకొని స్నానాలు చేయకుండా, ఉతికిన వస్త్రం కట్టుకోకుండా, ఏవి పడితే అవి తినేసి, ఎలా పడితే అలా గడిపేసి, ఇష్టానుసారంగా ప్రవర్తించి బయటకు మాకు భక్తి ఉందంటే చూసే పరమాత్ముడు ఒకటి చూస్తాడండి. క్రమశిక్షణ లోపము, సాంప్రదాయ లోపము, ఆచార లోపము, అన్నీ లోపభూయిష్టమైన విధానాలు. అదేమంటే మాకు భక్తి ఉంది, దేవుడు ఏం చూడడం. ఎందుకండి ఈ ఆదర్శాలు? ఇంతప్పుడు కామెంట్లు పెట్టి మరలా 10 మంది చదివి నిజమే కాబోలని వాళ్ళు చెడిపోవాలని కాకపోతే ఎందుకు ఈ ఆదర్శాలు? ఏది ఆచరించి చూపించండి చూద్దాము. ఈ మధ్య ఈ కామెంట్ సెక్షన్తో బాధ వచ్చేసింది. కామెంట్ సెక్షన్లో ఏదో తెలిసినట్టు వాళ్ళ ఒరిజినల్ ఐడి ఉండదు, ఫోటో ఉండదు, పేరాలు పేరాలు రాసేస్తారనమాట. జనాలు ఏం చేస్తారు, యూట్యూబ్లో వీడియో ఆన్ చేసేసి ఇలా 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 స్క్రోల్ చేసి కామెంట్స్ అన్నీ చదవడం అలవాటు చేసుకున్నారు. ఏదైనా ఒక కామెంట్ పెడితే వందలాది మంది చదువుతున్నారు, ఎంతమంది బుర్రలు పాడైపోతాయి చెప్పండి. కాబట్టి కామెంట్ సెక్షన్లలో అక్కర్లేని ఆదర్శాలు వల్లించడము, అవసరం లేని నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం మానేసి వీడియోకు సంబంధించి అభిప్రాయాలు, సూచనలు, సలహాలు అందరికీ ఆమోదయోగ్యమైనవి, ఆరోగ్యకరమైనవి రాస్తే సరిపోతుంది. అలాగే ఇంకొకసారి అండి, నేను ఈ ఇతర ఏ యూట్యూబర్లకు సంబంధించి పూజా మందిరాల విషయంలో, విగ్రహాల విషయంలో నేను మాట్లాడలేదు. ఎవరు పూజ చేసినా సరే చూసి ఆనందించడమే నాకు తెలుసు, నాకేం అసూయ ఏమి లేదు. ఎవరు చేసినా, అమ్మవారికి చేసినా, శివుడు చేసినా, పూజ చేసినప్పుడు ఎవరికైనా సరే ఆనందమే కలుగుతుంది. నేను మామూలుగా మా రాముల వారి విగ్రహాల గురించి అడిగారేమో అనుకోని అలాగే సాధారణంగా విగ్రహాల గురించి జనరల్గా వీడియో చేశాను. ఈ విషయం కాస్త గమనించగలరు. విగ్రహాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇత్తడి విగ్రహాలు కొనుక్కునేటప్పుడు కూడా చెక్ చేసుకోండి. ఈ రోజుల్లో విపరీతంగా తయారు చేస్తారు, ప్రొడక్షన్ పెరిగింది, కల్తీ కూడా పెరిగింది. కాబట్టి ఎప్పుడు కొనుక్కున్న ఫ్యాషన్గా బయట హాల్లో పెట్టుకోవడానికి కొనుక్కున్నా, ఇంట్లో పూజ కొనుక్కున్నా చెక్ చేసుకోకుండా మాత్రము ఇత్తడి రాగి విగ్రహాలు కూడా కొనుక్కోకండి. ఇనుము కూడా కలుపుతున్నారు, పరువు కోసం లోపల వైపు పెడుతున్నారు. అయస్కాంతాలు తీసుకెళ్ళి చెక్ చేయాలి. అలాగే పంచలోహం అయితే తోమి అది రాగా పంచలోహమా, నిజంగా పంచలోహం అయితే ఇత్తడికి మించి కొంచెం మెరుస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇత్తడి ఎంత మెరుస్తుంది తోమితే, ఇత్తడి కంటే కూడా కొంత పర్సెంట్ ఎక్కువ మెరుస్తుంది పంచలోహం. ఇప్పుడు ఆ పంచలోహ విగ్రహాల పేరుతో కూడా ఎరుపు రంగులో రాగి రంగులో కనపడుతుంది అంటే అర్థం రాగి పోస్తున్నారని. రాగి విగ్రహాలు అలా తోమగానే ఇలాగా మాసిపోతాయి, తోమలేము వాటిని, కష్టమైపోతుంది. కాబట్టి ఇవన్నీ జాగ్రత్తలన్నీ తీసుకోండి. జాగ్రత్తల కోసమే నేను ఎప్పుడైనా అడిగినప్పుడు విగ్రహాల గురించి వీడియోస్ చేస్తూ ఉంటాను. అది ఏ ఇతర యూట్యూబర్లకి కౌంటర్ కాదు, ఒక అవగాహన కోసం మాత్రమే. ఎవరు పూజ చేస్తే శ్రద్ధాభక్తులతోటి భక్తిని వ్యాపారం చేయడంత కాలము నాకు ఎవరు ఏ సాంప్రదాయం ప్రకారం సేవించుకున్నా సరే ఆనందమే. ఇది గమనించాలి. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.